సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇంటర్నెట్ ప్రేమ ఓ యువతి నిండు నూరేళ్ల జీవితాన్ని కాలరాసింది. ఇన్స్టాలో పరిచయమైన ఓ యువకుడిని ప్రేమించిన యువతి అన్నీ తానే అనుకొని సర్వం అర్పించింది. చివరికి ఆ యువకుడి చేష్టలతో మోసపోయానని గ్రహించింది. ఈ విషయాన్ని ఆ యువకుడి తల్లిదండ్రులకు చెప్పినా పట్టించుకోలేదు. పైగా తనదే తప్పు అన్నట్లు వారి సూటిపోటి మాటలు ఆమెను కలిచివేశాయి. జీవితంలో ఓడిపోయాను అనుకుందో లేక మోసం చేసిన గాయాలు వెంటాడాయో తెలియదు, కానీ ఆ యువతి తీసుకున్న నిర్ణయం ఓ కుటుంబంలో విషాదాన్ని మిగిల్చింది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల గ్రామానికి చెందిన అఖిల అనే యువతికి భరత్ అనే యువకుడు Instagram లో పరిచయం అయ్యాడు. కొన్ని రోజులు ఇన్స్టాలోనే చాటింగ్ చేసుకున్నారు. రోజూ వారి చాటింగ్ కాస్త ప్రేమకు దారితీసింది. ఇంకేముంది, కొన్నాళ్ల నుంచి ఇద్దరూ ప్రేమించుకుంటూ వచ్చారు. సీన్ కట్ చేస్తే ఏమైందో ఏమో గానీ ఇంట్లో ఉరి వేసుకొని నిండు ప్రాణాలు తీసుకుంది అఖిల. చనిపోయే ముందు సెల్ ఫోన్లో తన ప్రియుడైన భరత్ తల్లిదండ్రులను ఉద్దేశించి అఖిల పంపిన వాట్సాప్ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. గుండెను కదిలించే పదాలతో అఖిల రాసిన లేఖ సారాంశం కలచివేస్తోంది. నేను చాలా సెన్సిటివ్. నేను over love, over care, over possessive, over think చాలా చేస్తాని నేను డే వన్ నుండి చెప్పుకుంటూనే వస్తున్నా. పెళ్లి చేసుకుంటా అని ప్రామిస్ చేసి ఫిజికల్గా వాడుకున్నాను నన్ను. నా చావుకి కారణం అమగోత్ భరత్. మీరందరూ కలిసి నా బతుకు ఆగం చేశారు. నా చావుకు కారణమైన వారు నా ఇంట్లో ఎప్పటికీ తీరని బాధను మిగిల్చారు. మీకు ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, మీకు తెలుస్తుంది నేను పడిన బాధ. మీ వల్ల మా వాళ్ళు పడిన బాధ మొత్తం మీరు కూడా అనుభవిస్తారు ఒకరోజు. పేరెంట్స్ మీరే పట్టించుకోకపోతే, అలా గాలికి వదిలేస్తే నాలాంటి వాళ్ళు ఇలా చావాల్సి వస్తుంది. ఏ ఒక్క తప్పు కూడా నేను చేయలేదు. ఎంత వేస్ట్ గాడైనా కూడా పోనీ పోనీ అనుకొని ఫర్గివ్ చేశా. లాస్ట్కి నన్నే చావు ఏం కాదు మాకు అని మాట్లాడిండు నీ కొడుకు. నీతో తిరిగింది, నీతో తిన్నది, నాతో చేసినవి అన్నీ కళ్లకు కనిపించకుండా పోయినాయా. పెంచడం చేత కాకపోతే కనొద్దు ఇలాంటి కొడుకును. ఉత్తగా మీ వల్ల బంగారం లాంటి నా ఫ్యామిలీలో రిమార్క్ పడిపోయింది. మీ ఇంట్లో కూడా ఏ తప్పు చేయకుండా ఒకరు నాలాగా చచ్చిపోతే తెలుస్తుంది మీకు. ఇలాంటి పాపపోనికి పోనీలే అని వందల ఛాన్సులిచ్చాను. లవ్ చేసిన కదా అని వెనుక వేసుకొని వస్తే నా చావుకే కారణమైనాడు లాస్ట్కి. సిగ్గు లేకుండా ఇట్లా బతుకుతున్నారో నా ప్రాణం తిని ఛీ అంటూ అఖిల చివరిసారిగా పెట్టిన వాట్సాప్ మెసేజ్ ఇది.
ఇక అఖిల మృతితో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. అప్పటి వరకు తమతోనే అల్లారు ముద్దుగా గడిపిన ముద్దుల కూతురు విగత జీవిగా మిగిలి ఉండటం చూసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ప్రేమ పేరుతో అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. కొడుకు చేసేది తప్పు అని తెలిసి సమర్థించిన తల్లిదండ్రులపైన కూడా చర్యలు తీసుకోవాలని అఖిల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ప్రేమ పేరుతో వేధించిన, మోసం చేసినా ఎదురించి పోరాటం చెయ్యాలే తప్ప ఇలా ప్రాణాలు తీసుకొని కన్నవారికి గుండెకోతను మిగిల్చవద్దని కొందరు కోరుతున్నారు.